జపాన్కు 2 లక్షల టన్నుల బియ్యం పంపనున్న భారత్, ప్రపంచం షాక్లో. ఇది ఒక పెద్ద వార్త. భారత్ జపాన్కు ఏకంగా 2 లక్షల టన్నుల బియ్యం పంపుతుంది. ఇంత బియ్యం ఎందుకు పంపుతుంది? జపాన్లో ఏం జరిగింది? భారతదేశానికి దాంతో లాభం ఉందా? ఇది పక్కా మానవతా సహాయం అనే యాంగిల్లో చూడాలా, లేదా దీని వెనక ఎలాంటి రాజకీయ హితవు ఉందా? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. చివర్లో ఆసక్తికరమైన షాకింగ్ ఫ్యాక్ట్ ఉంది, మిస్ అవ్వకండి. జపాన్లో అసలు ఏం జరుగుతుంది? జపాన్ అంటే మనకు టెక్నాలజీ, క్రమశిక్షణ గుర్తొస్తుంది. కానీ ఇప్పుడు ఆ దేశం ఎదుర్కొంటున్నది ఆహార సంక్షోభం. ఇటీవల జపాన్ కు వరుస తుఫానులు, తీవ్రమైన వర్షాలు, నేల చిదిమిపోవడం వంటి ప్రకృతి వైపరీత్యాలు వణికించాయి. పంటలు దెబ్బతిన్నాయి, రవాణా ఆగిపోయింది, ఫుడ్ స్టోరేజ్ నష్టం చేకూరింది. దీంతో అక్కడ బియ్యం, గోధుమ, కూరగాయల ధరలు బాగా పెరిగిపోయాయి. ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ప్రజలు దివాలుగా మారే పరిస్థితి ఉంది. ఈ సమయంలో భారత్ రంగప్రవేశం. ఇలాంటి సంక్షోభం సమయంలో భారతదేశం ముందుకొచ్చింది. మన దేశం జపాన్కు 2 లక్షల టన్నుల బియ్యం ఎగుమతి చేయాలని నిర్ణయించింది. ఇది తాత్కాలికంగా వారి మార్కెట్లో ధరలు తగ్గించేందుకు, నిల్వలను భర్తీ చేసేందుకు ఉపయోగపడుతుంది. ఇది కేవలం వ్యాపార లావాదేవీ కాదు, ఇది మానవతా సహాయ చర్యగా పరిగణించబడుతుంది. భారతదేశానికి దాంతో లాభం ఏమిటి? మన దేశంలో ప్రస్తుతానికి బియ్యం నిల్వలు చాలానే ఉన్నాయి. ఇండియా వరల్డ్లో పెద్ద ఎగుమతిదారు. ఇటీవల అమెరికా, ఆఫ్రికా దేశాలకు కూడా రేషన్ బియ్యం పంపుతుంది. ఇప్పుడు జపాన్కి పంపడం వల్ల ఆర్థికంగా లాభం, దౌత్య సంబంధాలు బలపడడం, ఇంటర్నేషనల్ పాజిటివ్ ఇమేజ్ పెరగడం, ఇవి మూడు భారత్కి బాగా ఉపయోగపడతాయి. ఈ రైస్ డీల్ వెనక అసలు వ్యూహం ఏమిటి? జపాన్ ఒక్కసారి కూడా భారత్కు ప్రత్యక్షంగా హెల్ప్ అస్ అని అడగలేదు. అయినా సరే ఇండియా ముందుగా స్పందించడం వెనక అనేక రకాల వ్యూహం ఉంది. జపాన్ ప్రస్తుతం చైనా మీద ఆధారపడుతున్న కొన్ని ఫుడ్ కార్గోలను తగ్గించాలనే ఆలోచనలో ఉంది. ఈ స్పేస్ ను మనం తీసుకోవాలనేది భారత్ వ్యూహం. అలాగే ఇండో పసిఫిక్ స్ట్రాటజీలో జపాన్ కీలకమైన మిత్రుడు. ఆపదలో సహాయం చేస్తే భవిష్యత్తులో ఎలాంటి డిప్లొమాటిక్ డీల్ అయినా సులువుగా జరుగుతుంది. ఈ బియ్యం పంపిణీ ఎలా జరుగుతుంది? ఈ మొత్తం బియ్యం ఇండియన్ ఫుడ్ కార్పొరేషన్ ద్వారా గోడౌన్ల నుంచి పోర్ట్స్ కి తరలించబడుతుంది. విశాఖపట్నం, చెన్నై, ముంబై పోర్ట్ల నుంచి ప్రత్యేక కంటైనర్ల ద్వారా పంపిణీ జరుగుతుంది. ఈ బియ్యం జపాన్ లో ప్రధానంగా కియోస్క్స్, స్కూల్స్, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ కు అందుతుంది. అంతర్జాతీయ మీడియా ఎలా స్పందిస్తుంది? India shows generosity in crisis, world's largest rice supplier help an advanced nation in need అంటూ అనేక పత్రికలు, ఛానల్స్ ను భారత్ ను ప్రశంసిస్తున్నాయి. ఇది కేవలం ఒక రైస్ ఎగుమతి కాదు, ఇది దౌత్య విజయం అని కూడా అంటున్నారు. మన దేశానికి గర్వించదగిన విషయం. ఒకప్పుడు ప్రపంచం మన దేశాన్ని ఆహార సహాయం కోరుకునే దేశంగా చూసింది. ఇప్పుడు మనమే ఇతర దేశాలకు ఆహారం పంపే స్థాయికి వచ్చాం. ఇది మన వ్యవసాయ రంగ శక్తిని, ప్రభుత్వ వ్యూహాన్ని, మన రైతుల శ్రమను చూపించే అంశం. గర్వపడదగ్గ విషయం కదా. ఇలాంటి మానవత చర్యలు ఇతర దేశాలతో బంధాలను బలోపేతం చేస్తాయి. మన దేశం ముందు వరుసలో ఉండడం గర్వించదగ్గ విషయం. మీ అభిప్రాయం ఏమిటి? భారత్ ఇలాంటి మద్దతు ఇవ్వడం మంచిదేనా? కామెంట్స్ లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంటర్నేషనల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకు లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంటర్నేషనల్ వైరల్ టాపిక్స్ లేదా టెక్నాలజీ మిస్టరీ విశేషాలు కావాలంటే చెప్పండి.